అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 2025లో శుక్రమౌడ్యమి ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలాగే ఎన్ని రోజులు వచ్చాయి టైంతో సహా నేను ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా శుక్రమౌడ్యమి ఎప్పుడు ప్రారంభమవుతుందో చూద్దాము. మార్చ్ 18 ఉదయం 7:15తో ప్రారంభమవుతుంది. ఈరోజు వచ్చి మంగళవారం. ఎప్పుడు ముగుస్తుంది అంటే మార్చ్ 28 శుక్రవారం ఉదయం 6:33తో అయితే మనకు శుక్రమౌడ్యమి అనేది ముగుస్తుంది. మనందరికీ తెలుసు కదా, శుక్రమౌడ్యమిలో ఏ శుభకార్యాలు నిర్వహించరు. చూసేసాం కదా, మార్చిలో మనకి శుక్రమౌడ్యమి ప్రారంభం మరియు ముగింపు తేదీలు ఎన్ని రోజులు వచ్చాయంటే 11 రోజులు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చిందా, ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.